Hello friends, good morning. This is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. వర్ష బీభత్సవం, హైదరాబాద్లో రెండున్నర గంటలు తెంపుదెగని వాన. నిన్న హైదరాబాద్లో వర్షం దంచికొట్టింది. శేర్లింగంపల్లిలో అత్యధికంగా పదమూడు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షం. రోడ్లపై నడుంలోతు నీళ్లు, గంటల తరబడి ట్రాఫిక్ జామ్. డిఆర్ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉంచాలని సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ నగరంలో మరోసారి కుండపోత వర్షం కురిసింది. రెండున్నర గంటల పాటు తెంపుదెగని వాన పడింది. సాయంత్రం ఐదున్నర గంటలకు కొన్ని ప్రాంతాల్లో ప్రారంభమై వాన ఆ తర్వాత అంతటా దంచికొట్టింది. రెండున్నర గంటల్లోనే అత్యధికంగా శేర్లింగంపల్లిలో పదమూడు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సరూర్ నగర్లో పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. నగరంలో ఎక్కడ చూసినా నీళ్లే కనిపించాయి. వచ్చే నెల తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఉపరాష్ట్రపతి ఎన్నిక సెప్టెంబర్ తొమ్మిదిన జరగనుంది. ఈ మేరకు గురువారం ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఆగస్టు ఇరవై ఒకటి వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఆగస్టు ఇరవై రెండున స్క్రూటినీ చేపడతారు. పోలవరం ముంపుపై I I T Hyderabad survey. Polavaram backwater ముంపుపై IIT Hyderabad survey చేపట్టనుంది. ఎక్కడెక్కడ ఎంత ప్రభావం ఉంటుందో తేల్చేందుకు క్షేత్ర స్థాయిలో అధ్యయనం చేయనుంది. గత నెలల్లో నిపుణుల టీం ప్రాథమిక సమాచారం సేకరించినట్టు తెలిసింది. బంగారం ధర ఒక్కరోజే మూడు వేల ఆరు వందలు జంప్. ఢిల్లీలో గురువారం బంగారం ధర మూడు వేల ఆరు వందలు పెరిగింది. పది గ్రాములు లక్ష రెండు వేల ఆరు వందల ఇరవై చేరింది. రికార్డు సృష్టించింది. ఇండియాపై అమెరికా అదనంగా ఇరవై శాతం టారిఫ్ విధించడంతో ఇన్వెస్టర్లు సురక్షిత ప్రాంతమైన పెట్టుబడిగా భావించే బంగారం వైపు మొగ్గు చూపారు. బీజేపీ బీఆర్ఎస్ నేతలు బీసీ ద్రోహులు, పథకం ప్రకారం రిజర్వేషన్లు అడ్డుకుంటున్నారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ రాకుండా మోదీ, అమిత్ షా కుట్ర. వెనుకబడిన ముస్లింలకు చట్టంలో రిజర్వేషన్లున్నాయి. కిషన్ రెడ్డి, బండి సంజయ్కి చట్టంపై అవగాహన లేదు. సెక్రటరేట్కు కిషన్ రెడ్డి వస్తే బీసీ అధికారులతో మీటింగ్ పెట్టి లెక్కలు చెప్తాం. మేం రిజర్వేషన్ బిల్లులో ఎక్కడా కుల మతాల గురించి రాయలే. ఎన్ బ్లాక్గా రిజర్వేషన్లు అమలవుతాయి. బీజేపీతో అంటగాగుతూ బీఆర్ఎస్ శిఖండి పాత్ర పోషిస్తుంది. క్షేత్రస్థాయిలో ఈ రెండు పార్టీలకు గుణపాఠం తప్పదు. సెప్టెంబర్లో ముప్పైలోగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలనేదే మా లక్ష్యం. ఎలా ముందుకెళ్లాలనే దానిపై పీఎస్సీ భేటీలో నిర్ణయిస్తామని వెల్లడి. బీసీ రిజర్వేషన్ల పెంపు బీజేపీ బీఆర్ఎస్ నేతలు పథకం ప్రకారం అడ్డుకుంటున్నారని, వాళ్ళు బీసీ ద్రోహులని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. క్షేత్రస్థాయిలో ఆ రెండు పార్టీల గుణపాఠం తప్పదని హెచ్చరించారు. మొత్తం రిజర్వేషన్లు యాభై శాతానికి మించకుండా అప్పట్లో బీఆర్ఎస్ చట్టం తెచ్చిందని బీసీలను ముంచింది. ఇప్పుడు మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పోరాడుతుంటే బీఆర్ఎస్ బీజేపీ కనీసం నైతిక మద్దతు తెలపకుండా అడ్డుపడుతున్నాయి. బీజేపీతో బీఆర్ఎస్ అంటగాగుతూ శిఖండిలా వ్యవహరిస్తుంది, విధ్వంసకర పాత్ర పోషిస్తుందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తాత్కాలికంగా వాళ్ళు విజయం సాధించామని అనుకోవచ్చు, కానీ బీసీ రిజర్వేషన్ల అంశాన్ని వాయిదా వేస్తే భవిష్యత్తులో వాళ్లే దహిస్తుందని తెలిపారు. బీసీ రిజర్వేషన్ల పెంపు ఇతర సమస్యలన్నిటికీ పరిష్కారమని మోదీని కుర్చీ నుంచి దింపడమే ఆయన వ్యాఖ్యానించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గురువారం తన అధికార నివాసంలో మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ ప్రభుత్వం ఏడాదిలోగా కులగణన చేపట్టిందన్నారు. దానికి ఆధారంగా బీసీలకు స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రెండు బిల్లులను శాసనసభలో ఆమోదించామని సీఎం గుర్తు చేశారు. రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయన్నారు. దేశంలో ఓట్ల దొంగలు ఐదు రకాలుగా ఓట్లు చోరీ చేశారని రాహుల్ గాంధీ అంటున్నారు. బెంగళూరు సెంట్రల్ సెగ్మెంట్లో భారీగా గోల్మాల్. మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలో లక్ష రెండు వందల యాభై నకిలీ ఓట్లు, ఓటర్ల జాబితాలో లొసుగులు బయటపెట్టిన ప్రతిపక్ష నేత. అధికార బీజేపీతో ఈసీ కుమ్మక్కై ఓట్లను దొంగిలించిందని ఆరోపణల ఆధారాలు సమర్పించాలని రాహుల్ను కోరిన కర్ణాటక ఎన్నికల సంఘం. రాహుల్ వ్యాఖ్యలు నిరాధారం బీజేపీ అంటుంది. కాంగ్రెస్ అగ్రనేత లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మరోసారి ఎన్నికల సంఘంపై తీవ్ర ఆరోపణలు చేశారు. దేశంలో ఓట్ల దొంగతనం జరుగుతుందని, పలు రాష్ట్రాల్లో ఎన్నికల సంఘం అధికార బీజేపీతో కుమ్మక్కై ఓట్లను దొంగిలించిందన్నారు. ఐదు రకాలుగా ఈ ఓట్ల చోరీ జరుగుతుందని ఆయన తెలిపారు. డూప్లికేట్లు ఓట్లు, ఫేక్ అడ్రస్, ఒకే అడ్రస్లో భారీగా ఓట్లు, ఇన్వాలిడిటీ ఫోటోలు, ఫామ్ సిక్స్ దుర్వినియోగం తదితర కారణాలతో ఈ వ్యవహారం కొనసాగుతుందని ఆయన పేర్కొన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల సమయంలో కర్ణాటకలో ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటర్ జాబితాలో భారీగా అవకతవకలు జరిగినట్టు తమ పరిశోధనలో తేలిందని తెలిపారు. గురువారం ఢిల్లీలో ఏఐసిసి ఇందిరాభవన్ ప్రధాన కార్యాలయంలో ఇందుకు సంబంధించి వివరాలు ఆయన మీడియాకు వివరించాడు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బెంగళూరు సెగ్మెంట్లో మహాదేవరపుర అసెంబ్లీ నియోజకవర్గంలో లక్ష రెండు వందల యాభై నకిలీ ఓట్లు ఉన్నాయని తెలిపారు. నాకు నష్టం జరిగినా సరే రాజీ పడేది లేదు. రైతుల ప్రయోజనాలే మాకు ముఖ్యం. ఎంతటి మూల్యం చెల్లించేందుకైనా నేను దేశం సిద్ధం. అమెరికా టారిఫ్లపై ప్రధాని మోదీ కామెంట్. స్వామినాథన్ శత జయంతి వేడుకల్లో ప్రసంగం. నేడు సిట్ ముందుకు సంజయ్. ఫోన్ ట్యాపింగ్ కేసులో హాజరు కానున్న కేంద్ర మంత్రి. కేసు పూర్వాపరాలపై కేంద్ర హోంశాఖ అధికారులు ఆరా. హోంశాఖకు రిపోర్ట్. అందరి పేర్లు రాసి పెడుతున్నాం, బరాబర్ లెక్క తేలుస్తాం. ఐఏఎస్ ఐపీఎస్లకు మరోసారి కేటీఆర్ వార్నింగ్. ఎక్కువ టైం లేదు, రెండున్నర ఏళ్లలో మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం. అధికారులు కాంగ్రెస్ కార్యకర్తలా మాట్లాడుతున్నారు. ఎవరిని వదలం. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఆగమైపోతున్నారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం వందేళ్లు వెనక్కు. రాష్ట్ర ప్రజలు తినే పళ్ళెంలో మన్ను పోసుకున్నారని కామెంట్.
గంజాయి మత్తులో మెడికోలు. మేడ్చల్ జిల్లాలో ఓ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఈగల్ టీంకు చిక్కిన ముప్పై రెండు మంది వైద్య విద్యార్థులు. స్మగ్లర్ యూపీఐతో ఫోన్ నెంబర్ల ఆధారంగా పట్టివేత. టెస్టులో ఇద్దరు విద్యార్థులు సహా తొమ్మిది మందికి పాజిటివ్. తల్లిదండ్రులు, ప్రిన్సిపల్, వార్డెన్ల సమక్షంలో కౌన్సిలింగ్, డీ అడిక్షన్ సెంటర్లకు తరలింపు. ఇద్దరు గంజాయి సప్లయర్లు అరెస్ట్. ఆరు కిలోల గంజాయి సీజ్. ఆగని ఐటీసీ అక్రమాలు. గత ఏడాది కాలంలో ఏడు వందల కోట్లు కొల్లగొట్టిన అక్రమార్కులు. బీఆర్ఎస్ హయాంలో మూడు వేల కోట్ల పైనే. త్వరలో ప్రభుత్వానికి రిపోర్ట్. ఇకపై జీఎస్టీ రిజిస్ట్రేషన్ పక్కగా చేయాలని అధికారులు నిర్ణయం. పది కోట్ల టర్నోవర్ దాటిన కంపెనీలు, ఐటీసీ క్లైమ్లపై తనిఖీలు, ఐజీఎస్టీ లావాదేవీలపై నిఘా. క్రిప్టో మోసాలు వందల కోట్లు. కరీంనగర్, జగిత్యాలలో ఇప్పటికే మూడు వందల కోట్లకు పైగా చీటింగ్. తాజాగా నెక్స్ట్ బిట్ యూరప్ పేరు మరో రెండు వందల యాభై కోట్లు ఉష్కా.